హాయ్ అండి, welcome to my channel Loki డిజైనర్కి అయితే స్వాగతం అండి. ఈరోజు నేను మరొక డిజైన్ అయితే వేస్తున్నా అండి. ఇది చాలామంది వేసి ఉండొచ్చు, బట్ నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నా అండి. మీరు అనుకోవచ్చు, ఏం మేడం మీరు తీసిన ప్రతి వీడియో ఫస్ట్ టైం వేస్తున్నారు అనొచ్చు. అవును మేడం, నేనైతే ఫస్ట్ టైమే వేస్తున్నానండి. నేను వేసే డిజైన్స్ నా కస్టమర్లు నేను వేసే డిజైన్స్ అడుగుతారండి. మీరు ఏదైతే వేసారో మేడం ఆ డిజైన్ చూపియండి అని అడుగుతారు. ఆ డిజైన్స్ చూసి దానిలోనే సెలెక్షన్ చేసుకుంటారండి. చాలా వరకు అయితే వేరే డిజైన్స్లకైతే పోరు. అందుకని ఇది నేను నువ్వుగా వేస్తున్నానండి. ఇది ఎలా వేయాలో కూడా మీకు చూపిస్తాను. ఇది నెక్కు బ్యాక్ సైడ్ మీకు చూపించాను కదండి ఫుల్. ఇప్పుడు నేను హ్యాండ్కి నెట్ వేస్తున్నానండి. ఆ నెట్ హ్యాండ్ ఎలా వేయాలో మీకు వీడియో అనేది ఫుల్గా చూపిస్తున్నాను. ఎలా క్రియేట్ చేసుకోవాలని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మన ఫ్రేమ్లో ఇలా చూసుకున్నాను. ఈ డిజైన్ అనేది నేను ఇలా తీసుకున్నాను. ఈ నెట్కి నేను ఎలా వేయాలనుకున్నానంటే సేమ్ టు హ్యాండ్కి వేయాలనుకున్నానండి. పికాక్ వచ్చి కింద కూడా పికాక్ రావాలని చూశాను. ఇది ఇలా పికాకు ఇలా ఉందండి. షార్ట్ హ్యాండ్కి మనకి ఇలా వచ్చిందండి. నేను దీన్ని హ్యాండ్కి కింద పైన నెట్ వేద్దాము, సెంటర్లో నెట్ వచ్చేటట్టు షేప్ ఈ షేప్లో వచ్చేటట్టు చూద్దామని ఐడియా వేశానండి. ఫస్ట్ కాపీ చేసుకొని పైన కింద వేద్దాం అనుకున్నా. బట్ ఏమైందంటే ఆ పక్క ఈ పక్క పికాక్ అనేసరికి పైన ఓకే, బట్ కింద వేసేసరికి కొద్దిగా ఎక్కువ నాకు ఓవర్ అనిపించింది. అందుకు ఏం చేద్దామని దీన్ని మళ్ళీ కాపీ చేసుకొని ఓకే చేసుకున్నాను. బట్ నాకు అలా ఏమంతగా లుక్ అనిపించలేదండి. పైది కిందికి ఇంకా ఏమంతగా గ్రిప్ ఉంటుందని. అందుకని దాంట్లోనే ఇంకొక హ్యాండ్ ఉందండి. అదే డిజైన్లోనే షార్ట్ హ్యాండ్ ఇంకోటి ఉంది, అంటే సింగిల్ నెమలి వస్తుంది. అందుకని నేను సింగిల్ నెమలి అనేది ఇలా క్రియేట్ చేసుకున్నానండి. ఇలా ఓకే చేసేసాను. ఓకే చేసిన తర్వాత మన వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. తర్వాత నేను దాంట్లో బుట్టీస్ అనేది ఒకటి తీసుకున్నానండి. బుట్టీస్ కూడా నా ఆ సైడ్ ఈ సైడు కాపీ చేసుకొని ఆ హ్యాండ్కి అనేది నేను బుట్టీస్ అనేది పెట్టుకున్నాను. బుట్టీస్ దీంట్లో ఎందుకు పెట్టుకున్నానంటే ఆ సైడ్ ఈ సైడు బుట్టీస్ వస్తే మళ్ళీ నాకు పికాక్ పైన తబలాలు వస్తాయండి. శారీకి మన దాంట్లో పికాకు ప్లస్ తబలాలు ఉన్నాయండి. అందుకని వీణ తబలా అవన్నీ నేను మళ్ళీ దీని తరివి చేసిన తర్వాత దాంట్లో సెట్ చేసుకుంటానండి. అందుకని ముందు ఒక 4 బుట్టీస్ అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఆ సైడ్కి 2 ఈ సైడ్కి 2 అనే బుట్టీస్ నేను కాపీ చేసుకొని వేస్తున్నానండి. ఆ వీడియో లెంత్ ఎక్కువైందని మీరు చూడొద్దండి, బట్ పూర్తిగా చూసారంటే నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు ఐడియా వస్తుందండి. మీకు కూడా వేసుకోనికి ఐడియా వస్తుందన్న ఉద్దేశంతోనైతే ఈ వీడియోలు తీస్తున్నానండి. చూడండి, ఫుల్గా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లు అయితే తప్పకుండా చేయండి. డిజైన్ అయితే ఫుల్గా అనేది ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఓకే చేసేద్దామండి.
నేను ఇది ఎలా వేసాను కూడా మీకు చూపిస్తానండి. మామూలుగా నెట్ అయితే నేను ఫస్ట్ కింద అటాక్ చేస్తాను అండి, ఫ్రేమ్కి కింద అటాక్ చేస్తుంటే, కానీ బట్ దీనికి అనేది నేను కింద అనేది అటాక్ చేయడం లేదు, పైనుంచి అటాక్ చేద్దామన్న అనుకొని ఇది ఒక వెరైటీగా వేస్తున్నానండి డిజైన్. అది మీకు క్లియర్గా చూపిస్తాను. నేను బుట్టీస్ అనేది ఇలా పెట్టేసుకుంటున్నాను. వీడియోలో అన్నీ క్లియర్గా చూపించాలని లెంత్ కొద్దిగా ఎక్కువ అయిపోయిందండి. మనం బుట్టీస్ కూడా మనకి ఎక్కడ కావాలనేది చూడండి. నేను అక్కడ 2 బుట్టీస్, ఇక్కడ 2 బుట్టీస్, హ్యాండ్స్కి లెవెల్ అనేది నేను అడ్జస్ట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఓకే చేసేస్తున్నాను. మనం ఫ్రేమ్ అనేది కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను నెట్ అనేది ఇలా అటాక్ చేసి సగమే వేస్తున్నానండి. కింద నాకు పైన అటాక్ చేస్తే ఎట్లా వస్తుందని ఒక చూద్దామని ట్రై చేసేసాను. పర్వాలేదండి, నీట్గా అయితే బాగానే వచ్చింది. నేను లీవ్స్ అనేది ఆ పక్క సగం ఈ పక్క సగం రావాలని సెంటర్ అనేది ఇలా పట్టేశానండి హ్యాండ్స్తో. అక్కడ ఇక్కడ ఇలా పట్టేసుకొని ఇలా తీసాను.
టైం వచ్చేసి 9:40. మా మేడం ఎంత మంచిదంటే అసలు ఆమె గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. అమ్మ ఎలా అయితే మన ఆకలి తెలుసుకుంటుందో, సో అలానే మా మేడం కూడా మన ఆకలి పసిగడతారు. ఈ రోజు ఒక పెద్ద పార్టీ ఉంది. తెలుగు రెస్టారెంట్ లో మెస్ బిర్యానీ ఉండవు. సో అందుకే కేరళ పక్కకి వెళ్ళేసి ఒక మంచి చికెన్ దమ్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు. ఇద్దరు మనుషులకి సరిపడా రైస్, రెండు చికెన్ పీసులు, సలాడ్, షార్వా, పెరుగు చట్నీ. పెరుగు చట్నీ షార్వా ముద్దతో కలిపి ముక్క నోట్లో పెట్టుకుంటా ఉంటే నిజంగా టేస్ట్ మాత్రం.
చూడండి, ఇట్లా వేసేసినాను. ఇంకా మొత్తానికి అయితే అట్లా క్లియర్ చేసేసుకున్నాను అండి. పూర్తిగా అయితే నెట్ అయితే ఇలా వచ్చేసింది చూడండి. సెంటర్లో నెట్ పెట్టేశానండి. ఆ పక్క ఈ పక్క పైన ఇప్పుడు బుట్టీసేసింది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిజైను. నెట్తో అనేది ఎక్కువ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి. నెట్టుతోనే నువ్వుగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. నెట్తో డిజైన్స్ అనేది ఉన్న దానితోనే మనం ఎలా వేసుకోవాలని ఒక చిన్న ఆలోచనతో అయితేనే వీడియోలు తీస్తున్నానండి. నెట్టు చిన్న మిషన్లో వేయడానికి చాలామంది ఆలోచిస్తుంటారు, ఎందుకంటే చిన్న మిషన్లో కదా ఏమన్నా అవుతుందేమో అని. అందుకనేసి నేను చిన్న మిషన్ మీదే ప్రయోగం చేసి అవతలలో కూడా కొంచెం నమ్మకం రావాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోలు తీస్తున్నానండి. చూడండి ఎంత క్లియర్గా ఎంత నీట్గా అసలు చాలా బాగుంది కదా డిజైన్ అయితే. ఇప్పుడు నేను ఇది కింది నుంచి తీసానండి. అంటే నెట్ అనేది అప్పుడు ఫస్ట్ పైనుంచి పెట్టాను. ఇప్పుడు ఇది పైన కింద వేద్దామని ఇలా పెట్టాను. కానీ బట్ ఇది ఏమైందంటే వేసేటప్పుడు కొద్దిగా అవుట్లైన్ కాడ ఇబ్బంది అనిపించింది కాబట్టి ఇంకా వేసేసానండి అట్లే. ఆ ఫస్ట్ కింద నుంచి పెట్టేటప్పుడు కంఫర్ట్ అనిపిస్తుంది, కానీ పైనుంచి పెట్టినప్పుడు ఇది ఒక హ్యాండ్కి వేసేటప్పుడు పైన వేసేసిన ఫస్ట్ మీకు కిందే వేసే చూపించానండి, ఇప్పుడు పైన వేసే చూపిస్తున్నాను.
ఇలా నెట్ అనేది ఆల్మోస్ట్ అయిపోయి అలా ప్రయోగం చేసేసానండి. ఇప్పుడు చూడండి తబలాలు ఎంత నీట్గా ఫినిషింగ్ కానివ్వండి, కలర్ కావనండి, కాంబినేషన్ కావనండి, చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇలా క్రియేట్ చేసుకోవడంలో ఆనందమే వేరు కదండి. ఎవరి క్రియేటివ్ వాళ్ళకి ఆనందం అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫుల్ జాకెట్ చూపిస్తాను.
ముందుగా మనమైతే శారీ చూద్దామండి. శారీలో ఏమేమి మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, దాన్ని బట్టి నేనైతే వర్క్ అనేది స్టార్ట్ చేశాను. కస్టమర్ అనేది మనకి ఆప్షన్ ఇచ్చేసారండి, మీరు శారీ తగ్గట్టు నాకు డిజైన్ చేసేయండి అని. అందులో అది కూడా నూగా ఉండాలి అన్నారు. అందుకనేసి నేను ఈ డిజైన్ చూడండి, డిజైన్ అనేది ఎలా తీసుకున్నానంటే శారీలో బార్డర్ పికాకు ప్లస్ తబలాలు వీణాలు ఉన్నాయండి. నేను అనేది ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ తగ్గట్టు నేను అనేది డిజైన్ అనేది సెలెక్షన్ చేశాను. ఈ బ్లౌజ్ ఎలా వేసాను, దీనికి ఆపోజిట్ వాళ్ళు పింక్ తీసుకొచ్చారండి, మనమైతే ఏం తేలేదు. ఈ డిజైన్ అనేది నేను అనేది ఇలా క్రియేట్ చేశానండి. ఇక్కడ చూడండి పికాకు ఫ్లవర్స్ అనేది వచ్చేసినాయి. నేను దీనికి స్టోన్ లేస్ అతికిచ్చానండి, కొద్దిగా నువ్వుగా మగ్గం లుక్ వస్తుందని స్టోన్ లేస్ అన్నీ అనేది అతికిచ్చాను. చాలా మీరు చూడండి ఎంత బాగా వచ్చింది కదా. హ్యాండ్ మనం మెయిన్ దీంట్లో హ్యాండ్స్ అండి, హ్యాండ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను హ్యాండ్కి అనేది ఇలా క్రియేట్ చేశాను. చూడండి మీకు నెట్ అనేది మనం ఇక్కడ క్లాత్ అనేది మనం కింద కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేనైతే కట్ చేయలేదండి, పైన అతికిచ్చాను. ఇదొక మోడల్గా ఉంటుందని. మనకు నెట్ కావాలనుకుంటే కింద క్లాత్ అనేది మనము క్లోజ్ చేసేయచ్చండి. నేనైతే క్లోజ్ చేయలేదు, మళ్ళీ తర్వాత కస్టమర్ని అడిగి వాళ్ళు ఓకే అంటే నెట్ కింది క్లాత్ అనేది కట్ చేద్దామని ఆప్షన్లో పెట్టేశారండి. మీకు పైనుంచి చూపిస్తుందా ఎంత బ్యూటిఫుల్. మనం శారీలో చూపించాం కదా తబలాలు వీణాలు అన్నీ ఎలా వేయాలో కూడా వాళ్ళ శారీలో తీసుకొని ఈ డిజైన్ అనేది నేను సపరేట్గా తీసుకొని వేశానండి. హ్యాండ్కి రెండు తబలాలు అనేది ఇలా వచ్చేసింది. టోటల్ డిజైన్ అయితే ఇలా వచ్చేసిందండి. మనకి ఫ్రంట్ కూడా నార్మల్ ఫ్రంట్గానే ఇలా వచ్చేసిందండి. నేను ఇలా బ్లౌజ్కి శారీ తగ్గట్టు శారీకి అయితే ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ అయితే ఇక్కడ అనేది యూజ్ చేశాను. ఎలా ఉందో మీరైతే చిన్న కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ చూపించే ముందు శారీ కూడా నేను చూపిస్తున్నాను. శారీ అయితే ఇదండి. మన నెక్స్ట్ కస్టమర్ అనేది శారీకి ఇది ఇచ్చారండి. వీళ్ళు సింపుల్గా ఉండాలి, మాకు హెవీ వద్దు, మాకు లైట్గా ఉండాలి డిజైన్ అన్నట్టు మనకు ఆప్షన్ ఇచ్చారు. వాళ్ళ తగ్గట్టే మనం అనేది శారీలో గోల్డ్ సిల్వర్ ఉండేది మనం ఇలా అనేది డిజైన్ చేసామండి. చూడండి చాలా అంటే చాలా సింపుల్ వర్క్ అనేది మనం వేసాము. చాలా నీట్ ఫినిషింగ్, చాలా అంటే చాలా. మనకు బుట్టీస్ కూడా వాళ్ళు ఏమీ వద్దన్నారండి. బుట్టీస్ ఏం కూడా మాకు వద్దు, ఓన్లీ సింపుల్ నెక్కులు ఒకటి కావాలి అన్నారు. మనం ఫ్రంట్ కూడా అండి, ఫ్రంట్ కూడా నేను అనేది ఇలా వేసాను.
వాళ్ళు హ్యాండ్ కూడా వద్దన్నారండి, కానీ నేను హ్యాండ్కి నేనే చెప్పి మేడం కింద కట్ వర్క్ వస్తుంది, హ్యాండ్ కూడా వేయించుకోండి బాగుంటుంది అని నేను హ్యాండ్ కూడా ఇలా వేసానండి. శారీ అయితే ఇది శారీకి బార్డర్ జాకెట్ అనేది నేను ఇలా సింపుల్లో ఇచ్చానండి. మనకు చాలా సింపుల్ బ్లౌజ్ అయితే నేను వేసాను. డిజైన్ ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇది ఒక న్యూ డిజైన్ ఏం కాదు, చాలా రోజులు వచ్చి, బట్ మన కస్టమర్ అనేది ఇలా వేయమన్నారు, అందుకే నేను ఇలా వేసానండి. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, మనకి వర్క్ అనేది ఇంకా స్టార్ట్ అయిపోతుంటాయి, అందుకని ఓ చిన్న వీడియో అనేది ఇలా తీశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you watching.